సో ఇక్కడ మనకి సునీల్ కంటే సార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, కొత్తగా మీరు ఎలాంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు?
సో ఇది మనము లాస్ట్ మనకి ఇక్కడ వరల్డ్ కప్ మ్యాచెస్ జరిగాయి. అప్పుడు మీరు చూసుంటే కనుక చాలా ఇంప్రూవ్మెంట్స్ అప్పుడు తీసుకొస్తున్నాం, కానీ అవి కంప్లీట్గా పూర్తి కాలేదు. అప్పుడు క్యానపీ ఇంకా కొంచెం పెండింగ్ ఉన్నింది, చైర్స్ కూడా కొంచెం పెండింగ్ ఉన్నాయి.
అవును,
అలాగే లైట్లు మేము ఎల్ఈడి లైట్స్ చేసాం కానీ ఒక సైడ్ రాలేదు. సో ఇప్పుడు అప్పుడు అంటే ఇప్పుడు అన్నీ మొత్తం పూర్తిగా కంప్లీట్ అయ్యి, సో ఈరోజు మీరు చూస్తే కనుక మన క్యానపీ కానీ, లైట్స్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, it's a brand new fresh look.
అప్పుడు కంప్లైంట్స్ వచ్చాయి, కంప్లీట్ అయిపోయాయి.
This is the first time మనకి ఈ మొత్తం రెనోవేషన్ అయిన తర్వాత inside the stadium you'll have a great view of the stadium.
Is there any expectations on number, ఇంతమంది వస్తారు అని?
ఇది టెస్ట్ మ్యాచ్ కాబట్టి జనరల్గా ఏంటంటే టెస్ట్ మ్యాచ్లో క్రౌడ్స్ ఈ మధ్య తక్కువ రావడం అది జరుగుతుంది. కానీ మేము 18వ తేదీ 7 గంటలకు మేము టికెటింగ్ ఓపెన్ చేయగానే విత్ ఇన్ అవర్స్ మాకు కొన్ని వేల టికెట్లు అమ్ముడుపోవడం జరిగింది. సో ఓవరాల్గా అరౌండ్ ఇందాక మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ప్రెస్ కాన్ఫరెన్స్లో అరౌండ్ 24-25 thousand టికెట్స్ వరకు అమ్ముడుపోయాయి, అంటే across all these days. So ఇది actually great response. I mean మనం ఇప్పుడు స్టార్ట్ చేసి విత్ ఇన్ 48 అవర్స్లో మనకి ఇంత రెస్పాన్స్ రావటం చాలా బాగుంది. అలాగే if it continues, మా ఎయిమ్ ఏంటంటే every seat should be filled, right?
Yes,
That's our aim. And మేము చాలా సోషల్ మీడియా డ్రైవ్స్ చేయటం కానీ చాలా జరుగుతుంది. అందరికీ తెలియ అవగాహన, వాళ్ళకందరికీ అవేర్నెస్ వచ్చేలాగా ఇక్కడ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది, ఒక రెండు మంచి టీమ్స్ ఆడబోతున్నాయి, వచ్చి ఎంజాయ్ చేయాలి, అది మా కొత్త ఫెసిలిటీస్ అన్నీ చూడాలి, అండ్ అది they should take back a good memory of their experience.
super sir. అయితే ఇన్ని ఇయర్స్కి లేనట్టుగా ఇప్పుడు ఫ్రీగా పిల్లలకి టికెట్స్ ఇవ్వడము, ఆర్మీ వాళ్ళకి టికెట్స్ ఇవ్వడము ఇలా జరుగుతుంది.
అవునండి, అవును, అవునండి.
సో ఎవరికి ఈ థాట్ వచ్చింది, ఇంత మంచి థాట్?
అంటే థాట్ అంటే మా కొత్తగా వచ్చిన అపెక్స్ కమిటీ, ఎస్పెషల్లీ మా ప్రెసిడెంట్ గారు జగన్మోహన్ రావు గారు, ఆయన చాలా ముందస్తుగా దీన్ని చెయ్యాలి, ఇది అందరికీ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక టెస్ట్ స్టేడియం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి. ఇప్పుడు చూస్తుంటాం కొన్ని, ఇప్పుడు ఐపీఎల్ అలాంటివి ఉంటాయి, అవన్నీ టికెట్లు అమ్ముడు పోవటం, దానిలో చాలా కమర్షియల్గా అలా ఉంటుంది. ఇది ఒక కొత్త అంటే మాకు ఒకటేంటంటే ఈ టెస్ట్ మ్యాచ్ అనేది ప్యూర్ cricket.
అవును,
దీనిలో యంగ్స్టర్స్ని తీసుకొస్తే వాళ్ళు చాలా ఇన్స్పైర్ అవ్వచ్చు, రేపొద్దున వాళ్ళు కూడా cricket ని ఆపర్చునిటీగా చూడొచ్చు.
ఆపర్చునిటీస్.
సో వాళ్ళకి ఏంటంటే చాలామందికి వాళ్ళకి ప్రివిలేజ్ ఉండదు వచ్చి టికెట్ కొని చూసేందుకు. అందువల్ల మేము ఈ చేస్తున్నాము. మా ప్రెసిడెంట్ గారు చాలా దీన్ని అది టార్గెట్గా పెట్టుకొని ఎవ్రీడే ఒక 5,000 కిడ్స్ని అలౌ చేయాలని చెప్పి ఇస్తున్నారు. So many schools have responded. More than 440 schools వరకు మనకి అక్రాస్ the state మనకి రెస్పాన్స్ వచ్చింది. చాలా ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్. దానిలో ఎంతమంది నాకు 5,000 మెంబర్స్ని అకామిడేట్ చేద్దామని చూస్తున్నాం. But still, we'll, even if it goes little beyond also, we'll see if we can still do something extra.
Great sir. ఇప్పుడు ఈ టెస్ట్ మ్యాచ్కి ఎవరైనా ఫార్మర్ క్రికెటర్స్ వస్తున్నారా సార్?
టెస్ట్ మ్యాచెస్కి ఇప్పుడు మనకి 23న మనది bcci అవార్డ్స్ నైట్ ఉంది. ఆ తర్వాత ఎవరన్నా if they're staying back and they're coming and visiting our stadium, అలా ఇంకా చూడాలి. అన్ని లాజిస్టిక్స్ అవి చూసుకోవాలి, ఎవరు వస్తున్నారు ఎవరు లేట్ అని. కానీ చాలా మన యూజువల్ కంటే కూడా చాలా ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది మనకి. సో డెఫినెట్లీ, అండ్ ఆల్సో రెండు రెండు గొప్ప టీమ్స్. ఈరోజు టెస్ట్ మ్యాచ్ చూస్తే India England top three, ఆస్ట్రేలియాతో కూడుకుంటే top three test match playing countries.
England, yeah, అవును,
So అలాంటి టెస్ట్ మ్యాచెస్ మనం హోస్ట్ చేయడం మాకు ఒక it's a huge privilege and honour and also great responsibility, and we want to make sure that ఆ రెస్పాన్సిబిలిటీని మేము we're going to ఫుల్ఫిల్ చేద్దాం.
fulfil చేస్తున్నారు. Thank you sir, thank you so much.
Thank you.